Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే మొన్నటి వరకు అయితే ఎదురైతే చూశారు కదా. మొన్న మే ఇరవై ఐదో తారీఖు నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన రెండోసారి డబ్బులు విడుదల అవుతున్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా గతంలో ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు రెండోసారినే ఇస్తుందా లేదని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే పెద్ద శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో శుక్రవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే ఈసారి మన తెలంగాణలో వచ్చే విధంగా కనిపిస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So ANU INFO YouTube channel మర్చిపోకండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందే గతంలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది రైతులు అయితే చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని చాలామంది రైతులు అయితే అనుకున్న వారికైతే మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం ప్రారంభించిన రోజున చెప్పారండి. గతంలో చెప్పిన విధంగా పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు అయితే చేస్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అయితే మన తెలంగాణలో అయితే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకైతే కొంచెం పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నాం. గత ప్రభుత్వానికంటే ఒక రెండు వేల రూపాయలు అదనంగానే ఇవ్వబోతున్నట్టు ఆ రోజున చెప్పిన తర్వాత జనవరి ఇరవై ఏడు తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు పడడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు కాస్త మనకైతే మార్చి మొదటి వారం వరకు అయితే రైతుల ఖాతాలో నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నాలుగు పై ఉన్న వారికి అయితే ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదని చాలామంది రైతులు అయితే ఇప్పటికైతే అనుకుంటున్నారు కదా. సో మొన్న సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో మళ్ళొక్కసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఆల్రెడీ మనకైతే కొంతవరకు అయితే డబ్బులు జమ అయినట్టు మనమైతే చూడడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలోనే నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరిగిందట. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో వచ్చేస్తే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. గతంలో చూసుకుంటే మనకైతే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజు వస్తాయి రేపు వస్తాయి చాలా వరకు అయితే ఆపేశారు కదా. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏం లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO యూట్యూబ్ ఛానల్కి. అలాగే కొత్తగా ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతులైతే రైతు భరోసా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా రైతు భరోసా వస్తుందంటే ఇప్పటి నుంచి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇంకా ఏదైనా ఫర్దర్ అప్డేట్ వస్తే మాత్రం మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుందండి.